Hi views, Prudhvi thirty years industry అన్న డైలాగ్ ద్వారా ఖడ్గం సినిమాతో బాగా ఫేమస్ అయ్యాడు. బట్ అంతకుముందే ఎన్నో సినిమాలు నటించిన అది గుర్తింపు రాల. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆ ఒక్కటి అడక్కని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ చిత్రం ఉంది, ఆ సినిమా ద్వారా పరిచయం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈయనకి శ్రీలక్ష్మి మహిళతో వివాహం. ఇతని తాడేపల్లి గూడెం. సినిమాలు నటిస్తూనే ఉన్నాడు. మరి భార్యాభర్తల మధ్య ఏదో డిస్ప్యూట్స్, దాంతో రెండు వేల పదహారులో విడాకులకు అప్లై చేశారు. రెండు వేల పదిహేడులో విడాకులు వచ్చాయి. అప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే, ఏమయ్యా నీకు నెలకు ముప్పై లక్షల ఆదాయం ఉంటుందా మీ ఆవిడ, మరి నెల నెల భరణ కింద ఎనిమిది లక్షలు ఇవ్వు అని చెప్పేసి అంటే ఓకే అన్నాడు. Then ఆ తర్వాత సినిమాలు పర్లేదు బాగానే ఉన్నట్టున్నాయి. అండ్ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాడు, మళ్ళీ ఇక్కడ ఎవరితోనే ఉంటున్నాడు. ఒక అతని పర్సనల్ లైఫ్ అతని ఇష్టం, తోడు కావాలి కాబట్టి ఉన్న ఉండాల్సిన వాళ్ళు ఉన్నారనుకుందాం. వాళ్ళ ఆవిడకి భరణం ఇస్తూనే ఉన్నట్టున్నాడు. ఏమైందంటే టూ ఇయర్స్ బ్యాక్ మరల ఇతని మీద ఏదో కేసు వేసిందట ఆమె. అప్పటి నుంచి అతను భరణం ఇవ్వట్లేదట. Then ఆమె మరల విజయవాడ ఫ్యామిలీ కోర్టుకి అప్రోచ్ అయ్యింది, నా భర్త భరణం ఇవ్వట్లేదండి. ఏమయ్యా ఎందుకు ఇవ్వట్లేదు ఏంటని చెప్పేసి కోర్టు అతను నోటీసులు ఇచ్చిందట. Then అతను ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నో వాళ్ళ లాయర్తోనో లేదా ఈయన వేలో ఏదో చెప్పాల్సింది చెప్పాలి, చెప్పలా. పోనీ హైకోర్టుకి ఏమైనా వెళ్ళాడంటే హైకోర్టుకి అది వెళ్ళాల. నాకు సినిమాలు లేవు, డబ్బు లేదు, నేను ఇవ్వలేను అంత అంటే అది కూడా కోర్టు త్రూ చెప్తే ఓకే, అది చెప్పలా. నిజంగా సినిమాలు లేవు. దాంతో ఇప్పుడు ఏమైంది, కోర్టు nonbailable warrant జారీ చేసింది. అంటే అతన్ని ఇంకా అరెస్ట్ చేసేయండి మీరు, లేదా అతని నుంచి లొంగిపోవాలి. ఎందుకు? కోర్టు పంపిన నోటీసులు రెస్పాండ్ కాల, కొన్ని పైకోర్టులు ఏమన్నా పోరాడుతున్నాడు ఈ కేసు గురించి అంటే అది లేదు, ఏం లేదు, ఏంటి అసలు ఇంత నిర్లక్ష్యంగా అని చెప్పేసి. ఇది ఫ్యామిలీ పరంగా. సో ఇక రాజకీయ పరంగా అన్నప్పుడు YCP తరఫున రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ప్రచారం మొదలెట్టిన మూమెంట్లో నేను ఇంటర్వ్యూ చేశాను. అప్పుడు అతను స్వామి మాల్లో ఉన్నాడు. స్వామి మాల్లో ఉండి అతను మాట్లాడిన మాటలు అబ్బో ఘోరం, ఏంటనేది మాల్లో ఉండి కూడా అన్నా ఏది అయిపోయిన తర్వాత అప్పుడు చెప్పాడు, తప్ప స్వామి రాజకీయం అన్నాక ఇంకా అంతే కదా డ్యూటీ అన్నట్టుగా చెప్పాడు. మటన్ కొట్టాడు మటన్ ఎలా కొడతాడు, చికెన్ కొట్టాడు చికెన్ ఎలా కొడతాడు, రాజకీయ నాయకులు అన్నాక ఇలా మాటలు తప్పదన్నాడు. ఓయమ్మ కష్టంరా బాబు ఈయన అనిపించింది. ఏమైంది, ఆ మూమెంట్లో అతను టీడీపీ వాళ్ళ మీద జనసేన మీద అనరాని మాటలు అన్నాడు. దాంతో సినీ ఇండస్ట్రీలో అవకాశాలు తగ్గాయి. పోనీ అధికారం వచ్చింది జగన్మోహన్ రెడ్డి కన్నా తర్వాత అతనికి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ చైర్మన్ పోస్ట్ ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకున్నాడంటే ఆయన నిలబెట్టుకున్నాడని ఆయన అంటాడు, నన్ను కావాలని కష్టపెట్టి రెడ్డి సామాజిక వర్గం తొలగించాడని చెప్పేసి అదా అంటాడు. కనీసం ఎక్స్ప్లెనేషన్ కూడా తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి నన్ను తొలగించాడని చెప్పేసి అంటాడు. Then చిచ్చి YCP అనేది ఒక పార్టీయే కాదు, ఇది ఒక తీవ్రవాదులు ఉండే పార్టీ, ఇందులో మనుషులు మానసికంగా అసలు మార్చేస్తారు, బానిసలాగా బా బతకాలాడా వామ్ము అని చెప్పేసి అన్నాడు. ఏకైనా మరలా మహాప్రభు పవన్ కళ్యాణ్ నువ్వే నాకు దిక్కు అన్నాడు, నాగబాబు మీరే నాకు దారి చూపాలన్నాడు, నాగబాబు బ్లెస్సింగ్స్ అన్నాడు. మరలా సినిమాలు అవకాశాలు వస్తూ ఉన్నాయి, బట్ అనుకున్న వేళ రాలా. జనసేన తరఫున మన ఎన్నికల ముందు ప్రచారం చేస్తున్నాడు.
ఇంకేముంది, కూటమి గవర్నమెంట్ వచ్చింది, పృథ్వీకి ఏదో ఒకటి వచ్చింది అనుకున్నారు. కూటమి గవర్నమెంట్ వచ్చింది, అక్కడ టీడీపీ తరఫున బోల్డ్ మంది ఆశావాహులు, ఈ పృథ్వీకి వచ్చేది ఏం లేదు కొత్తగా. Then ఈలోపు కోర్టు నుంచి నోటీసులు వచ్చాయి, అరెస్ట్ వారెంట్. సో ఇప్పుడు ఎలా ఫేస్ చేస్తాడు ఏంటనేది చూడాలి. రాజకీయ పరంగా ఫెయిల్ అయ్యాడు, సినిమాల పరంగా అనుకున్న వెళ్ళి గుర్తింపు రాలా, గుర్తింపు వచ్చా నిలబెట్టుకోలేకపోయాడు రాజకీయాల్లో ఏలు పెట్టుకొని. ఇప్పుడు ఫ్యామిలీ పరంగా డిస్టర్బెన్స్. ఈ వయసులో నాకు తెలిసి అతని ఏజ్ సిక్స్టీ అబోనే, ఈ వయసులో ఈ రకంగా అంటే అతనికి ఇంకా మోరల్ సపోర్ట్ అని గట్టిగా నిలబడాలా, లేదా పొలిటికల్గా అతనికంటూ ఎవరైనా ఉండి అతనున్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేసేలా చేయాలా. నా దగ్గర అంత ఆదాయం లేదు, అంత ఇవ్వలేను అని ప్రాపర్ కోర్టుకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలిగితే కోర్టు కూడా ఓకే అని దాని తగ్గ భరణం తగ్గిస్తారు. అండ్ మరలా ఏం కేసు పెట్టింది ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అది తప్పు ఉందా ఒప్పు ఉందా తెలిసి అది కూడా క్లియర్ చేస్తారు. మన భారతదేశంలో ఏదైనా లీగల్గా అన్నప్పుడు మనం సొంతంగా చేసుకుంటా పోతే తిప్పలు తప్పు.